Praja TV Telugu news.
అందరికీ నమస్కారం. నా పేరు మనోహర్. నేను జనసేన పార్టీ మండల అధ్యక్షుడు పూతలపట్టు. ఈరోజు మన పూతలపట్టు ఎంఆర్ఓ ఆఫీస్కి ప్రజా సమస్యల పైన వెళ్ళడం జరిగినది. అక్కడ వెళ్ళిన ప్రజా సమస్యల కోసం ఎంఆర్ఓ గారితో మాట్లాడుతుంటే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో చూసి, ఎందుకు సార్ ఇంత హీన పరిస్థితిలో పెట్టారు అని అడగడం వల్ల ఆయన వాళ్ళ సిబ్బందితో నా పైన దాడి చేయడం జరిగినది. నేను పైన ఉన్నతాధికారులు కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానంటే, నువ్వు ఎవరు చెప్పుకుంటా చెప్పుకోబోయి అనిష్టానుసారంగా నా పైన దాడి చేయించారు. నా ఆఫీస్ నా ఇష్టం అని చెప్పి నువ్వు చెప్పుకుంటే చెప్పుకోమని చెప్పారు. ఈ విషయం పైన మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలియజేస్తున్నాం.